ఒక మాట, కృష్ణారావు గారు లాంటి వ్యక్తులు కేవలం ఆశయాలని ఆరాధించలేదు, ఆచరించారు. గాంధీయవాదులమని చెప్పుకోవడం అంటే గాంధీ గారి కర్ర మా ఇంట్లో పెట్టి వెళ్ళారు, గాంధీ గారి చెప్పులు మా ఇంట్లోనే విడిచారు, గాంధీ గారి కళ్ళజోడు నేనే తుడిచా అని చెప్పుకోవడం కాదు. గాంధేయవాదాన్ని ఆచరించడమే నిజమైనటువంటి ఆరాధన. ఊరికే పూజలు పురస్కారాలు కాదు, దాన్ని ఆచరించామా లేదా, అనుసరించామా లేదా. స్వాతంత్ర సమర యోధుడికి కేటాయించినటువంటి హౌసింగ్ బోర్డు వాళ్ళ ఇల్లు కూడా ఆయన తిరస్కరించి నాకు ప్రభుత్వం ఎమ్మెల్యేగా క్వార్టర్ ఇచ్చింది అది చాలు అన్నాడు. అంతటి త్యాగమూర్తులు మళ్ళీ 175 మంది అవతరించాలని ఈ బడుగు బ్రాహ్మడి ఉద్దేశం, అంతకంటే ఏం లేదు ఇక్కడ. 175 మంది అదే ఉద్దేశంతో ఉండాలి. అన్నీ తీసి పారేస్తాం, మనకేం అక్కర్లా, ప్రజలకు సేవ చేయడమే గొప్ప విషయం. ఉన్నాస్తులు కరిగించుకున్నటువంటి నాయకత్వం మండలి వెంకటకృష్ణారావు గారు. ఇది ఎక్కడి నుంచి వచ్చింది అంటే మన సంస్కృతి అటువంటిది. న కర్మణ న కర్మణ న ధనేన అంటారు. న కర్మణ న ప్రజయా న ధనేన త్యాగేనైకే అమృతత్వమానసు. నీవు చేసిన యజ్ఞయాగాది కర్మల వల్ల కానీ ఏ కార్యక్రమాల వల్ల కానీ నీకు అమృతానందం కలుగుతుందో లేదో చెప్పలేం. నీ సంతానం వల్ల కూడా నీకు అమృతానందం కలుగుతుందో లేదో చెప్పలేం. సంతానం అంటే ఇవాళ ముందు సంతానం, తర్వాత సంతాపం, అనుమానమేం లే. ఫాలోడ్ బై డిన్నర్ అంటూ ఉంటారే, సంతానం ఫాలోడ్ బై సంతాపం. అంతకంటే లేని వాళ్ళు లేరని ఏడుస్తారు, ఉన్నవాళ్ళు ఉన్నారని ఏడుస్తున్నారు, అంతకంటే ఏం లేదు. ఈ సంతానం వల్ల నీకు అమృతానందం కలగదు. ఎన్ని వందల కోట్లు సంపాదించినా నీకు అమృతానందం కలగదు. త్యాగం చేస్తేనే అమృతానందం కలుగుతుంది. అది కృష్ణారావు గారి జీవితం. ఇట్టి ఈ క్రమశిక్షణకి ఎన్ని ఏండ్లు, ఇట్టి త్యాగానుభూతికి ఎన్ని ఏండ్లు, త్యాగమున అమృతత్వమునందుమనడి వేనవేలేండ్ల సంస్కృతి ప్రాణమీవు. త్యాగమున అమృతత్వమునందుమనడి వేనవేలేండ్ల సంస్కృతి ప్రాణమీవు. ఆయన భాషాభిమాని, కేవలం అభిమాని కాదు, ఆయన తప్పులు దిద్దేవాడు. ఓ మాస్టర్ అబ్బాయి కదా, గురువుగారు అబ్బాయి కదా, బుద్ధి చెప్పేవాడు బుద్ధి తేనేమయ్యా అన్నాడు వేమన గారు. అందుకని ఆయన తప్పులు దిద్దేవాడు. టీచర్స్ డేని తెలుగులో గురువుగారి దినం గురువుగారి దినం అంటుంటే ఆ మాట ఏమిట్రా అన్నట్టు ఆయన. ఎందుకంటే దినం అనే మాట తెలుగులో ఎక్కడ వాడతారో అందరికీ తెలుసు. అందుకని ఎన్టీ రామారావు గారు కూడా శ్రీకృష్ణ విజయంలో గొప్ప డైలాగు పెట్టించాడు ఆయన కావాలనే. ఆ దినమునకు మీరు రావాలను అంటే వెనగానే రామారావు గారు కృష్ణుడి వేషంలో ఉండి తద్దినంబునకే రాగలము అంటాడు. అంటే నీకు తద్దినం పెడతానని అర్థం అది. ఆ ఇందులో విలన వేషం వేసిన రాక్షసుడికి తద్దినం పెడతానని తద్దినంబునకే రాగలనని రాయవాయ, రెండు అర్థాలు వస్తాయన్నాడు. భాషాభిమాని, భాషా పండితుడు కదా రామారావు గారు అంటే. అలాగే ఈయన కూడా అదే కాబట్టి గురువుగారి దినం గురువుగారి దినం అంటే ఏమిట దీని గురు పూజా మహోత్సవం అని మొట్టమొదట మార్చిన వాడు మండలి వెంకట కృష్ణారావు గారు.
భాషలో అటువంటి దోషాలు సరిచేయాలి మనం. మదర్స్ డే, ఫాదర్స్ డే అనగానే తల్లి దినం, తండ్రి దినం అనకూడదు. మనకి దినాలు పెట్టే అలవాట్లేదు. ప్రతిరోజు తల్లిని గౌరవిస్తాం, ప్రతిరోజు తండ్రిని గౌరవిస్తాం. మనకి డేస్ జరుపుకోవడం మానేసి వాళ్ళ పుట్టినరోజు నాడు వాళ్ళ దగ్గర కూర్చుని పాదసేవ చేస్తే అది మాతృభాషా దినోత్సవం, మాతృదేవీ దినోత్సవం కూడా అవుతుంది. అటువంటి ఆదర్శాలన్నీ మనం స్వీకరిద్దాం. ఇవాళ మండలి బుద్ధప్రసాద్ గారు కూడా తండ్రికి ముమ్మూర్తుల నూటికి నూరు పాళ్ళు ప్రతిరూపమైనటువంటి వ్యక్తి. వ్యాసభారతంలో అటువంటి వ్యక్తుల గురించి ఒక మాట చెప్తారు. అంగాదంగాత్ సంభవసి ఆత్మా వై పుత్రనామాసి, అంగాదంగాత్ సంభవసి ఆత్మా వై పుత్రనామాసి. నా యొక్క ప్రత్యంగము రూపుదాల్చి నువ్వు పుట్టావయ్యా అంటాడు తండ్రి కొడుకుతో వేదంలో. అలాగే కృష్ణారావు గారి యొక్క ఆత్మ, బుద్ధి, మనస్సు, దేహం సర్వావయవాలు రూపుదాల్చి పుట్టినటువంటి వ్యక్తి బుద్ధప్రసాద్ గారు. ఎప్పుడు మేము రాజకీయాలతో సంబంధం లేకుండా మేము ముగ్గురు నలుగురు గ్రూపుకి చెందిన వాళ్ళం ఉన్నాం. నాకు వాట్సాప్ లేవు కానీ మాట్లాడుకుంటాం ఫోన్లో. ఏం మాట్లాడుకున్నా భాషా సాహిత్యం, ఇంకో మాట ఉండదు అక్కడ. అటువంటి స్నేహం బుద్ధప్రసాద్ గారితో ఉంది. వారి కార్యక్రమం మొదట్లో ఆయన శత జయంతి గురించి చాలా విశేషాలు మనకు చెప్పారు. మళ్ళీ మండలి వెంకటకృష్ణారావు గారు లాంటి నాయకులు 175 నియోజకవర్గాలలోనూ ఆవిర్భవించాలి. ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో కాదు ప్రపంచంలోనే ఆదర్శమైనటువంటి రాష్ట్రంగా ఉండాలి అని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
పద్మశ్రీ గరికపాటి నరసింహారావు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఆధ్యాత్మిక ధ్యాన సాధకులు, విశ్వ ప్రేమకు తన జీవితాన్ని అంకితం చేసిన విశ్వయోగి విశ్వంజీ మహారాజ్ గారు.
దేశకాలాలు దాటి దివ్య సందేశమిచ్చిన విశ్వయోగి పరమహంస, వాక్కులో వేదాల పరిమళాలు నింపిన ప్రబోధమూర్తి.